వాలంటీర్లకు సంబంధించి మన వాలంటీర్లకు సంబంధించి మనం చూసుకుంటే వాలంటీర్లపై ముందడుగా వెనకడుగా అనేది అయితే క్లారిటీ అవ్వట్లేదు. వాలంటీర్ల కొనసాగింపు, వేతనాల పెంపుపై వైఎస్ఆర్సీపీ సభ్యుల ప్రశ్న అయితే వేశారన్నమాట అసెంబ్లీలోని. అయితే ప్రభుత్వ ఉద్దేశంపై కొరత, అస్పష్టత అయితే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. వాలంటీర్లను కొనసాగిస్తామని, వేతనం పెంచుతామని ఎన్నికల్లో బాబు హామీ ఇచ్చారు. అధికారంలో వచ్చాక పక్కన పెట్టి పట్టి పక్కన పెట్టేశారనమాట. అసలు వాలంటీర్లకు సంబంధించి ఏం జరుగుతుందంటే ప్రభుత్వ పథకాలు అమలు చేరువ చేయడానికి వారికి అన్ని విధాలా సహకరించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీరిని అయితే తీసుకురావడం జరిగింది. అయితే పార్టీ పవన్ కళ్యాణ్ సంబంధించి నేతగారు అయితే దాన్ని అయితే తీవ్రంగా వ్యతిరేకించారు. దారుణమైన వ్యాఖ్యలు కూడా చేశారు. వాలంటీర్లు కొనసాగిస్తామని, గౌరవ వేతనం పదివేలు పెంచుతామని చెప్పేసి చంద్రబాబు హామీ ఇచ్చారు. తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు వారిని అయితే పక్కన పెట్టారనమాట. సో జులైకి సంబంధించి ఒకటి నుంచి చేపట్టిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాలు వారిని అయితే తప్పించారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ చేశారు. వాలంటీర్ల ప్రతి నెల కూడా ఇక్కడ కీలకంగా నిర్వహించే విధుల్లో పింఛన్ల పంపిణీ ప్రధానమైంది. దాని నుంచి వారిని అయితే పక్కన పెట్టారన్నమాట. సో వాలంటీర్లను కూడా పక్కన పెడతారని చెప్పేసి అప్పుడే వాలంటీర్లకు అయితే ఒక నమ్మకం వచ్చింది. రాష్ట్రంలో పలు చోట్ల వాలంటీర్లు ఆందోళన అయితే చేపడుతూ ఉన్నారు. సో నిన్న విజయనగరంలో కూడా కలెక్టరేట్ వద్ద అయితే వీరైతే అధికారికంగా అధికారికంగా విధుల్లో కొనసాగుతున్న ప్రజలు అంటే పలువురు వాలంటీర్లు నిరసన అయితే తెలియజేశారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని ఎన్నికల ముందు ఇచ్చిన ప్రకారం పదివేలు పెంచాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీనికి సంబంధించి ఎక్కడ ప్రస్తావన అయితే చేయట్లేదు. అయితే వైఎస్ఆర్సీపీ మాత్రం ఊరుకోనని చెప్తుంది. ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతుందో ఇందులో గట్టిగా అయితే వాదిస్తామని చెప్పేసి వాలంటీర్లకు న్యాయం చేస్తామని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.